బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము స్పీకింగ్ ట్రీలోని పోడ్కాస్ట్లో సాక్షి బెన్ మరియు ఇంటర్వ్యూ అక్కయ్య ద్వారా మనకు ఇక్కడ స్పెషల్గా కొన్ని టాపిక్స్ గురించి విశ్వం, మెటాఫిజికల్ యూనివర్స్ రహస్యాలు, ఉన్నత లోకాల యొక్క సూక్ష్మ శక్తుల సూత్రాలు, సాక్షి బెహన్ అడుగుతున్న ప్రశ్నలకు సమాధానాలు చక్కగా మీ అందరికీ తెలుగులో ఇప్పుడు చెప్పబడుతూ ఉన్నాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు చేసినటువంటి లైక్ ఈ వీడియోని ముందుకు తీసుకొని వెళ్తుంది. అనేక మందికి కూడా సహాయం చేసిన వాళ్ళు, సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఇక టాపిక్లోకి పోతే అక్కయ్య గారు ఇంటర్వ్యూ చేసే అక్కయ్య గారు అడుగుతున్నారు, మన భాగ్యాన్ని కేవలం మన కర్మ ద్వారానే తయారు చేసుకోగలమా? భాగ్యం కర్మలే నిర్ణయిస్తాయా? లేక సూక్ష్మ జగత్తులో ఉన్న అనేక ఎనర్జీలు, దివ్యలోక నియమాలు మన రియాలిటీని కూడా మార్చేటువంటి శక్తి కలిగి ఉంటుందా అని అడుగుతూ ఉన్నారు. దానికి సాక్షి బెన్ చెప్తూ ఉన్నారు సమాధానము. బాపూజీ ఎప్పుడు మా అందరికీ కూడా చెప్తూ ఉంటారు, ఈ స్థూల జగత్తును నడిపించేదే కనిపించినటువంటి సూక్ష్మ జగత్తు, అనగా అదృశ్య శక్తులు అనేవి ఈ భూమి మీద ఉన్న మానవుల్ని భూమిని నడిపిస్తూ ఉన్నాయి. అయితే కర్మ మరియు భాగ్యము అనేది మరి ఈ విషయం గురించి చర్చించినట్లయితే ఇక్కడ కర్మలు మానవులు చేస్తూ ఉన్నారు. కర్మ తగ్గట్టుగా ఫలితం కూడా, భాగ్యం కూడా కర్మ సిద్ధాంతం అనుసారంగా వాళ్లకు లభిస్తూ ఉంటుంది. అయితే కర్మ చేయటానికి వాళ్ళ మస్తిష్కంలో, మనసులోని ఆలోచనలు పాజిటివ్గా ఉంటాయా, నెగిటివ్గా ఉంటాయా, వాయుమండలం యొక్క ప్రభావం, ఆత్మల యొక్క ప్రభావము, ఈ సూక్ష్మ కారణ శరీరాల్లో రికార్డింగ్ అయిన ఉన్న దాని ప్రభావం వల్ల ఇవి చేస్తూ ఉన్నాయా, గత జన్మ పూర్వ జన్మ దానివల్ల అనే విషయాలు కూడా ఇక్కడ మనము ఆలోచించాలి అంటున్నారు సాక్షి వేణు. ఇకపోతే సూక్ష్మ శక్తులు చేత కూడా ఇవి కొన్ని నడిపిస్తున్నాయి అని బాపూజీ దివ్య దృష్టితోటి చూసి మనందరికీ కూడా, మా అందరికీ చెప్తూ ఉన్నారు. సూక్ష్మం అనేది అంటే ఏమిటి అంటే, సూక్ష్మమైనది అంటే చింతన, ఆలోచన. ఆలోచనల ముందు అవ్యక్త స్థితిలో రూపరహితంగా ఉంటూ ఉంటాయి. తర్వాత అవి సూక్ష్మ రూపంలోకి వచ్చి కర్మేంద్రియాల ద్వారా మన ద్వారా చేయిస్తూ ఉంటాయి. చివరగా మన రియాలిటీని అవి నిర్ణయిస్తాయి. మన అనుభవంగా అవి బయటపడుతూ ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్క ఆలోచన ఒక తరంగం అంటే ఏంటి? వైబ్రేషను. ఈ సృష్టి మొత్తం వైబ్రేషన్ తోటే నిండి ఉంది. మన ఆలోచనలే మరి తరంగమై సృష్టి యొక్క స్వరూపంగా మారుతూ ఉంది. ఆది బిందువే సృష్టికి మూలము. ఆ బిందువు అంటే ఆల్మైటీ అథారిటీ, సృష్టికర్త నుండే సృష్టి మొత్తం కూడా వచ్చింది. మన జీవితంలో కొన్నిసార్లు మనకు ఏదో ప్రతికూల శక్తులు, నెగిటివ్ ఎనర్జీలు అంటుకొని ఉన్నట్లు, మన ఆరాను బలహీనంగా కనిపిస్తున్నట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఏంటి? ఆత్మల యొక్క సోల్ హార్వెస్టింగ్ జరుగుతూ ఉంది. అంటే మనల్ని కొంచెం హ్యాండిల్ చేస్తూ ఉన్నాయి, మన ఆత్మలను కూడా ప్రభావితం చేస్తూ ఉన్నాయి, ఆత్మల్ని కూడా హైజాక్ చేస్తున్నాయి అని బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. ఈ స్థాయికి కూడా చేరి ఆత్మను నియంత్రించడానికి కొన్ని నెగిటివ్ ఆత్మలు, నెగిటివ్ ఎనర్జీలు ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రశ్న, ఇప్పుడు మనము ఈ యొక్క మెటాఫిజికల్ లా ప్రకారం సూక్ష్మ లోకంలోని హిడెన్ లాస్ అంటే దాచిన సూత్రాలు, దాచిపెట్టారు కొన్ని సూత్రాలను, వాటిని ఉపయోగించి మన ఆత్మను సోల్ యొక్క స్క్రిప్ట్ మార్చగలమా అని అందరికీ ప్రశ్న వస్తూ ఉంటుంది. ఈ ప్రశ్న వేశారు ఇంటర్వ్యూ చేసిన అక్కయ్య. అంటే ఆత్మ యొక్క స్క్రిప్టును, సోల్ స్క్రిప్టును మరి దాచిపెట్టినటువంటి ఈ సూత్రాలు చేంజ్ చేయగలవా అని అడుగుతూ ఉంటే సాక్షి వేనంటూ ఉన్నారు, ఖచ్చితంగా సాధ్యమే. మీరు మీ యొక్క హయ్యర్ సెల్ఫ్తో అనగా మీ యొక్క రచయితతోటి, లేక మీ దివ్య స్వరూపము, మీ యొక్క మరి సంపూర్ణ స్వరూపము, పూర్ణాత్మ అని ఎవరైతే అంటూ ఉన్నారో ఉన్నతమైన చైతన్యము అనుసంధానమైతే ఆ యొక్క ఎనర్జీ లెవెల్లోకి ప్రవేశిస్తే మీరు మీ ప్రస్తుత రియాలిటీని, కర్మను, భాగ్యాన్ని, ఇంకా జీవిత ఫలితాలను కూడా మార్చగలవు. కానీ అలా కావటానికి మీరు అధిక చైతన్య స్తరాన్ని చేరాలి. అప్పుడు మాత్రమే మానసిక ఆధ్యాత్మిక అనుభవాలను అర్థం చేసుకోవటం జరుగుతుంది.
మీరు మీ ఎనర్జీ లెవెల్లోకి ప్రవేశిస్తే, అనగా ఉన్నత చైతన్యంలోకి కనెక్ట్ అయితే, మీరు మీ యొక్క ప్రస్తుత రియాలిటీని, కర్మను, భాగ్యాన్ని, ఇంకా జీవిత ఫలితాలను కూడా మార్చగలరు. కానీ అలా కావటానికి మీరు అధిక చైతన్య స్తరాన్ని చేరాలి. అప్పుడు మాత్రమే మానసిక ఆధ్యాత్మిక అనుభవాలకు అర్థం వస్తుంది. కొంతమంది ధ్యానంలో మరి దేహం అంతా తిరుగుతున్నట్లు అనుభవిస్తారు, లేదా ఆత్మ శరీరాన్ని విడిచినట్లు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళకు అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఇలాంటి అనుభవాలు వారిని మార్చటానికి సృష్టి ఎంచుకున్న ఆత్మల సంకేతం కావచ్చు. పాజిటివ్ శుభ ఆత్మలు మొదట తన జీవిత లక్ష్యమును స్పష్టమయ్యేలా మార్గదర్శనం చేస్తాయి. ఆ మార్గం ఎప్పుడూ సులభం కాదు, కానీ ఆ అనుభవాలు ఆత్మ పథకాలను నడిపిస్తూ ఉంటూ ఉంటాయి. ఇలా గోస్వామి అతిథి నిర్వాహకురాలు అంటే ఈ యొక్క మన పోడ్కాస్ట్లో ఈరోజు అదే విషయం గురించి చర్చించుకుందాము. సూక్ష్మ జగత్తు, దాని హిడెన్ లాస్, అనుభూతి మరియు రియాలిటీని మార్చే శక్తులు. సాధారణంగా మనం కర్మ మరియు భాగ్యాన్ని ప్రధానంగా పరిగణిస్తూ ఉంటాం, కానీ వీటి వెనుక ఉన్న సూత్రాలను అర్థం చేసుకునే దృష్టి వేరుగా ఉండాలి. అంటే ముఖ్యంగా మనకు కనిపిస్తుంది నిజం కాదు. నిజం అనేది కనిపించని ప్రపంచం. అంటే కంటికి కనిపించేదంతా మాయ, ఇది పరివర్తనాత్మకమైనది, ఇంకపోతే సూక్ష్మంగా వినాశనం అయ్యేది, శాశ్వతమైనది కాదు. కంటికి కనిపించిన సూక్ష్మ జగత్తు ఏదైతే ఉందో అదే సృష్టికి మూలాధారం, అదే అసలైన నిజమైనటువంటి సత్యం. కర్మ మరియు భాగ్యం యొక్క ఆరంభం. సృష్టి ప్రారంభమైనప్పుడు ఒక సంకల్పం ఉద్భవించింది. ఏకానేక మవ్వాలని దేవుడు సంకల్పం. అంటే నేను ఒక్కడిని అనేకం కావాలని పరమాత్మ కూడా సంకల్పం చేస్తారు. అదే ఆయన యొక్క మొదటి తరంగం, ఆయన వైబ్రేషన్, సంకల్పం. అంటే సంకల్పమే ఇక్కడ కర్మ అని బాపూజీ చెప్పారు. అదే మొదటి సంకల్పం కర్మ. ఆ సంకల్పమే అవ్యక్తంగాను, తర్వాత సూక్ష్మంగాను, చివరికి స్థూలంగాను భౌతిక రూపంలో వ్యక్తమవుతుంది. మానవ యాత్ర కూడా రివర్స్ పదంలోనే సాగుతూ ఉంది. ఇప్పుడు చూడండి, స్థూలము భౌతికము, సూక్ష్మము అవ్యక్తము, చివర్లో మళ్ళీ మూల స్థానంలో లీనమవుతుంది. అనగా సూక్ష్మం నుండి స్థూలంలోకి వస్తున్నాం, స్థూలం నుండి సూక్ష్మంలోకి వెళ్తూ ఉన్నాం. బీజం నుండి ఆకారి రూపంలో మానవుడు రావటము, ఆకారి నుండి సాకారి రూపంలోకి రావటము, మళ్ళా నిరాకార శరీరం వదిలేసిన తర్వాత సాకారం వదిలేసి ఆకారి రూపంలో సూక్ష్మ శరీరంతో ఉంటూ తర్వాత ఆత్మస్వరూపంలోకి వెళ్ళిపోవటం, మూలంలో లీనమవ్వటం జరుగుతూ ఉంది. సంస్కారాలు మరియు ఆలోచనలు ప్రతి జన్మలోనూ కారణ జన్మ శరీరంలో రికార్డింగ్ ఉంటూ ఉంటాయి. ప్రతి ఆలోచన, ప్రతి భావం ఆకాశతత్వంలో శాశ్వతంగా నిలుస్తుంది. అందుకే కొందరికి గత జన్మల సంస్కారాలు ప్రస్తుత జీవనంలో వ్యక్తమవుతూ ఉన్నాయి. మన ఆలోచనలు కూడా కర్మయే కదా. శరీరంతో చేయకపోయినా మన చింతనయే కర్మ అవుతుంది. అంటే మనసుతోటి చేస్తూ ఉంది, బుద్ధితోటి నిర్ణయిస్తూ ఉంటాము. కర్మేంద్రియాల రూపంలో ఆలోచనే సాకారం అవుతుంది కాబట్టి అది కర్మే అవుతుంది. నేను ఏమీ చేయటం లేదు అంటే అది అవిద్య, అజ్ఞానం. అంటే ఆలోచన నువ్వు చేసిందేగా, ఆలోచనలు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటూ ఉంటాయి కదా. ఆలోచన ద్వారానే సృష్టి ప్రారంభం, సంకల్పంతో సృష్టి ప్రారంభమైంది, సంకల్పంతో విస్తారమైంది. సంకల్పాలని క్రోడీకరించి ఏకం చేస్తేనే మళ్ళా పరివర్తన అనేది అవుతుంది. సంకల్పాల ద్వారానే కొత్త సృష్టి అనేది జరుగుతూ ఉంటుంది. సూక్ష్మ జగత్తు, హిడెన్ లాస్, రహస్య నియమాలు, వీటిలో ప్రధానమైనవి సంకల్ప శక్తి లేదా రెజోనెన్స్ సూత్రం అన్నమాట. మీరు ఎలాంటి భావన, ఆలోచనలు ఉంచుతారో మీ చుట్టూ అంతే తరంగాలు ఉత్పత్తి అవుతాయి. మీ వైబ్రేషన్స్ మీరు పొందే అనుభవాలను ఆకర్షిస్తూ ఉంటాయి. భయము, దుఃఖము వంటి భావాలతో ఉన్నవారు ప్రతికూల శక్తులను ఆకర్షిస్తూ ఉంటారు. అంటే ఏంటి? నెగిటివ్ వైబ్రేషన్సే మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. ప్రేమ, కృతజ్ఞత, శాంతి వంటి స్వరూపాలతో ఉన్నవారు దివ్య శక్తులతో సమన్వయం సాధిస్తారు. అంటే ఏంటి దీని యొక్క అర్థం ఏంటి అంటే, మనమే సృష్టి యొక్క భాగం. మన ప్రతి ఆలోచన, ప్రతి సంకల్పము ఒక శక్తి. అదే చైతన్య తరంగం. అదే మన భాగ్యాన్ని నిర్మిస్తుంది. మనం ఆ శక్తిని జాగృతం చేస్తూ ఆత్మిక స్థితిలో పరమాత్మని స్మృతి చేస్తూ, శ్రేష్ఠ కర్మలు చేస్తూ, శ్రేష్ఠ సంకల్పాలు, శుభభావాలు, శుభకామనలు పెట్టుకుంటే మన జీవితాన్ని, రియాలిటీని, యావత్ సృష్టిని మార్చే శక్తి మన లోపల కూడా వస్తూ ఉంటుంది. ఇది మీరు గుర్తించాల్సింది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. మన భాగ్యాన్ని మనం మార్చుకోవచ్చు. సంకల్పాన్ని మార్చుకుంటే, స్మృతి మారితే స్థితి మారుతుంది. మరి మనసు మారితే మనుగడ మారుతుంది, దృష్టి మారితే సృష్టి మారుతుంది అనే స్లోగన్స్ మనం చెప్పుకుంటాం. దాని గురించి మన యొక్క ఆలోచన, జ్ఞానము ముఖ్యము, ఇంపార్టెన్స్. జ్ఞానం యొక్క ఆధారంతో ఇవన్నీ కూడా మార్చుకోగలుగుతాం. స్థూలంలో నుంచి సూక్ష్మంలోకి సృష్టిని మార్చే శక్తి ప్రతి ప్రతి ఒక్క ఆత్మ లోపల ఉన్నది. ఆ ఆత్మ మీ పూర్తిగా జాగృతం చేసుకోండి, చైతన్యవంతం కండి. అప్పుడే మీ దగ్గరకు ఆ యొక్క పవరు అనేది వస్తుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఇంకా ఇలాంటి విషయాలు ఎన్నో వీడియోల రూపంలో బాపూజీ చెప్పడం జరిగింది. అనంతబాయి సాక్షి కూడా ఇంటర్వ్యూలు, క్లాసెస్ చేస్తూ ఉంటారు. మీరు మా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన టాపిక్ విషయాలను ఎంచుకుంటే దానికి సంబంధించిన తెలుగులో బాపూజీ అనువదింపచేసి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, మళ్ళీ ఎవరికన్నా బంధుమిత్రులకు షేర్ చేయండి. నమస్తే. బేహద్ పరం మహాశాంతి, బేహద్ ఆత్మిక పరి.